బాధగా ఉంటే జాబ్ వదిలే అన్నా, నేను దేశం కోసం ఎగ్జామ్ రాస్తూ ఉంటే నువ్వు ఇలా అంటున్నావు. Army it's not a job, నీకు ఈజీగా వచ్చినట్టుంది జాబు, ఇంటికి వచ్చి మెకానిక్ పని చేసుకో అని ఒక తమ్ముడు Comment పెట్టినాడు నాకు. రైల్వే ఆర్పిఎఫ్ గ్రూప్ డి ఈ రెండు లెటర్లు వస్తే నేను పోలే. ఆర్మీ అంటే అంత పిచ్చి అన్నమాట. ఒకసారి మెడికల్ అన్ఫిట్ అయ్యి నేను ఏడుస్తూ కూర్చుంటే ఇంట్లో వాళ్ళు భయపడి వాడు ఏం చేసుకుంటాడు అని చెప్పి ఇంట్లో వాళ్ళు నా ఫ్రెండ్ని పంపించినారు, చూస్తూ ఉండరా వానికి చెప్పి. తెల్లవారుజామున మూడు గంటలకి గ్రౌండ్కి వెళ్ళి సూర్యుని కోసం ఎదురు చూసేవాడిని, ఎప్పుడు సూర్యుడు వస్తాడో ఎప్పుడు పరిగెత్తుదామా అని చెప్పి. మళ్ళీ బ్రేక్ఫాస్ట్ చేసి మళ్ళీ పదకొండు గంటల నుంచి మళ్ళీ ఒంటి గంట వరకు పరిగెత్తేవాడిని. మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ నాలుగు నుంచి ఆరు పరిగెత్తేవాడిని. మళ్ళీ ఇంటికి వచ్చి రెడీ అయ్యి అక్కడ ఎనిమిది నుంచి మళ్ళీ తొమ్మిది తొమ్మిదిన్నర వరకు పరిగెత్తేవాడిని. నువ్వు ఎప్పుడు ఆర్మీ ఇది ఓపెన్ ర్యాలీ చూసిండవు, ఓపెన్ ర్యాలీలో ఐదు వందల మంది నేర్చి నలుగురిని తీసుకుంటాడు. నువ్వు ఈ ఎగ్జామ్ రాసి ఇట్లా చెప్తే అట్లా చెప్పకూడదు కదా తమ్ముడు, నేను చెప్పకూడదు అట్లా. మీ ఇంట్లో ఎవరికైనా ఇట్లా అయ్యి నువ్వు జాబ్లో ఉన్నప్పుడు నీకు ఆ బాధ తెలుస్తుంది అన్నమాట, కాకూడదు అట్లా. నెక్స్ట్ సారి ఏమైనా కామెంట్ రాసే ముందు ఓసారి ఆలోచించి కామెంట్ రాయి, ఓకేనా తమ్ముడు? ఓకేనా ఆనంద్?